Hello everyone, welcome back to my channel. godhuma pindi halwa ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పుల తురిమిన తాటి బెల్లాన్ని తీసుకొని ఒకటిన్నర కప్పుల బెల్లానికి రెండున్నర కప్పుల వాటర్ పోసుకొని, ఇది పాకం అయితే ఏమీ రానవసరం లేదు, ఆల్రెడీ తురుముకున్నాము కాబట్టి ఒక ఐదు పది నిమిషాలకి ఇది కరుగుతుందనమాట. ఇప్పుడు ఇందులోకి రెండు ఇలాచీలు దంచి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇదంతా కూడా కరగబెట్టుకుందాము. ఇలా పాకం అయితే ఏమీ రానవసరం లేదు. ఇలా కరిగిపోయిన ఈ బెల్లం వాటర్ని తీసి పక్కన పెట్టేసి మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కొంచెం వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసుకొని ఇవి రెండు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన వీటిని తీసి బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టుకుందాం. ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసే వేలో చూపిస్తున్నారు. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఇవి తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాక ఏ కప్పుతో అయితే బెల్లం నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉన్నాము. ఉండలేమి కట్టకుండా గెంటెతో ఇలా కలుపుకుంటూ కంటిన్యూస్గా ఇలా కలుపుకుందాము. ఇది ఒక పది నిమిషాలే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి సువాసన వస్తుంది ఈ గోధుమ పిండి అనేది మనకి బాగా వేగే తలికి. సో ఇలా కంటిన్యూస్గా కలుపుకున్నాక ఇన్న అన్నట్లు ఒక చిన్న మాట అండి, ఇది స్టీల్ ప్యాన్ కదా, తొందరగా అడుగంటిపోతుంది కాబట్టి నేను ఇంకో ప్యాన్లోకి ఇది మార్చుకున్నాను. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుని కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఈ గోధుమ పిండిలోకి బెల్లం పాకాన్ని వేసేసుకొని ఇలా కలుపుకుందాం. ఉండకట్టకుండా కలుపుకొని మొత్తం ఒకేసారి వేయకుండా నేను ఇక్కడ మూడు సార్లుగా వేసానండి. సో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పాకం అంతా పీల్చుకునేదాకా కూడా మొత్తం వాటర్ని పోసుకొని ఇలా గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే కొంతసేపటికి ముద్దగా దగ్గరకు వస్తుంది. అప్పుడు దాకా కొంచెం ఓపికతో మనం కలుపుకుందాము. ఇది చుట్టూ కూడా ఆయిల్ వదిలేస్తుంది చూడండి, నేతిని వదిలేసి ఇదంతా కూడా ముద్దగా వచ్చేసి ప్యాన్ వదిలేస్తుంది. అప్పుడు దాకా మనం బాగా కంటిన్యూస్గా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా దీన్ని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదంతా దగ్గరకు వచ్చి ప్యాన్ వదిలేసింది కదా. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి కొంచెం జీడిపప్పు కిస్మిస్ని గార్నిష్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే godhuma pindi halwa ready. Please video కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.